హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చందేరి పట్టు శారీస్లో ఉన్న కలెక్షను ఈరోజు చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. దీనికి టూ సైడ్స్ ఇలా గోల్డ్ జరీతో బార్డర్ వస్తుంది. దానిపైన డిజైన్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ కాకుండా డిజైన్తో వస్తుంది బార్డర్. మధ్యలో అంతా all over design gold and silver జరీతో ఉంది. ఫ్లవర్స్ అన్నీ సిల్వర్ జరీతో ఉన్నాయి, మిగతా డిజైన్ అంతా కూడా గోల్డ్ జరీతో ఉంది. బర్డ్స్ దగ్గర గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి. ఇది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి, గ్రీన్ కలర్ మీద గోల్డ్ జరీ లైన్స్ వచ్చి పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లైట్ పీచ్ కలర్ శారీ అండి ఇది. టూ సైడ్స్ ఇలా గోల్డ్ జరీతో డిజైన్ వచ్చి బార్డర్ వస్తుంది. పైన కింద సిల్వర్ జరీ లైన్ వస్తుంది, మధ్యలో అంతా గోల్డ్ జరీతో డిజైన్. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది, కంప్లీట్ గోల్డ్ జరీతోనే ఉంది డిజైన్ అంతా కూడా. ఇలా బర్డ్స్ దగ్గర మాత్రం పికాక్స్ దగ్గర లైట్ బ్లూ కలర్తో మీనా వర్క్ వచ్చింది, మిగతాదంతా కూడా గోల్డ్ జరీతోనే ఉంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు గోల్డ్ జరీ లైన్స్ తోటి పళ్ళు వస్తుంది. బ్లౌజు ఈ శారీకి సెల్ఫే వస్తుందండి, peach colour blouse, two sides ఇలా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ పర్పుల్ కలర్ శారీ అండి ఇది. ఆల్ ఓవర్ డిజైన్తో ఉంది. టూ సైడ్స్ బార్డర్ ఇలా మనకు వేవ్స్ డిజైన్తో బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతోటి. దానిపైన టెంపుల్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా కంప్లీట్ గోల్డ్ జరీతోనే ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. వాటి మధ్యలో ఎల్లో అండ్ పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చిందండి ఫ్లవర్స్ దగ్గర. ఇది డిజైన్. ఇది చిన్న డిజైన్ ఉంది, పెద్దగా కాకుండా. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు గోల్డ్ జరీ లైన్స్ వచ్చి పళ్ళు వస్తుంది. బ్లౌజు ఈ శారీకి సెల్ఫే వస్తుందండి, plain blouse, purple colour, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లైట్ బ్లూ షేడ్లో ఉందండి ఈ శారీ. దీనికి కొంచెము గోల్డ్ షేడ్లో దానికి బార్డర్ వచ్చింది, దాని మీద సిల్వర్ జరీతో వర్క్ వచ్చింది. ఇది బార్డరు. మధ్యలో అంతా all over design gold and silver జరీతో ఉంది. ఫ్లవర్స్ సిల్వర్ జరీతో ఉన్నాయి, కొన్ని బర్డ్స్ కూడా, క్రీపర్ అంతా కూడా గోల్డ్ జరీతో ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీ లైన్స్ వచ్చి పళ్ళు వస్తుంది.
బ్లౌజు సెల్ఫే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్. పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. బార్డర్ అనేది ఇలా పెద్దగా వస్తుంది. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది. దానిపైన మళ్ళీ సిల్వర్ డిజైన్తో ఇంకొక బార్డర్ వచ్చింది. బార్డర్ మధ్యలో కూడా మనకి ఇలా పింక్ కలర్తోనే లైన్స్ వచ్చాయి. చిన్న టెంపుల్స్ కూడా వచ్చాయి. మళ్ళీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పెద్ద బార్డర్ ఉంటుంది. పళ్ళులో వచ్చేసి ఆరెంజ్ కలర్ మీద గోల్డ్ జరీ లైన్స్ వచ్చి పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. గ్రే కలర్ శారీ అనేది దీనికి టూ సైడ్స్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది. పైవైపు సిల్వర్ జరీతోటి కడ్డీ బార్డర్, ప్లెయిన్ బార్డర్ వచ్చింది. దానిపైన గోల్డ్ జరీతోని ఇంకొక బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా all over design, birds flowers మనకు సిల్వర్ జరీతో ఉన్నాయి. క్రీపర్ అంతా కూడా మనకి గోల్డ్ జరీతో వచ్చింది. మధ్యలో లైట్ బ్రౌన్ కలర్ తోటి మనకి మీనా వర్క్ వచ్చింది. దీంట్లో శారీ అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. గోల్డ్ జరీతోని మనకు ప్లెయిన్ బార్డర్ వచ్చింది. సిల్వర్ జరీతో పైన ఇంకొక బార్డర్ వచ్చింది. పైకి కిందికి కాంట్రాస్ట్ వచ్చింది అది బార్డర్ అనేది. పళ్ళు గోల్డ్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు సెల్ఫే వస్తుంది. Plain blouse, sari colour, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ ఆనియన్ పింక్ కలర్లో ఉందండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా ప్లెయిన్ కాకుండా డిజైన్తో వచ్చింది ఇది. మధ్యలో అంతా గోల్డ్ జరీతో బర్డ్స్ అండ్ క్రీపర్ ఉంది. దాంట్లో ఆరెంజ్ కలర్తో చిన్నగా మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు ఇలా గోల్డ్ జరీ లైన్స్తో టిష్యూ పళ్ళు వచ్చిందండి. ఇది సింగిల్ లైన్స్ కాకుండా టిష్యూ లాగా వచ్చింది పళ్ళు. బ్లౌజు శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. Plain blouse. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్. ఇవన్నీ చందేరి పట్టు శారీస్ న్యూ కలెక్షన్. ఇంకా కూడా ఉన్నాయి శారీస్.
ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, hyderabad లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.